Hi, welcome to my channel. అందరూ బాగున్నారా? ఈరోజు టేస్టీ టేస్టీగా రొయ్యల ఫ్రై ఎలా చేసుకుంటానో చూపిస్తాను. ఫస్ట్ కడాయి వేసాను, అందులో ఏమో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడెక్కాలి. ఇందులో హాఫ్ కేజీ రొయ్యలండి. మొత్తం రొయ్యలు మొత్తం ఇలా వేసుకోవాలి. ఆయిల్లో వేసుకొని ఈ రొయ్యల్ని ఒకసారి మనం కలుపుకోవాలి. చక్కగా కింద పైన ఇలాగ కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇందులో పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు వేసుకున్నాను. ఒక అర స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని మళ్ళీ ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఈ రొయ్యలేమో కొంచెం ఉడకనివ్వాలి. ఈ రొయ్యల్ని ఈ వాటర్ బాగా డ్రై అయిన వరకు ఇలాగా కలుపుతూ డ్రై అయిన వరకు కొంచెం ఉడకనివ్వాలి. ఇవి డ్రై అయితే అయిపోయాయండి. ఇవి ఈ రొయ్యలు డ్రై అయిపోయి ఇప్పుడు మళ్ళీ కళాయి వేసుకొని ఇందులో మళ్ళీ ఒక కొంచెం ఆయిల్, ఒక టూ త్రీ స్పూన్ ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకొని నేను మీడియం సైజులో హాఫ్ కేజీ రొయ్యలు కదండి, మీడియం సైజులో ఒక మూడు ఆనియన్ తీసుకున్నాను, ఒక రెండు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఈ పచ్చిమిర్చి కూడా ఇందులో వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలాగా చక్కగా నీట్గా శుభ్రంగా కలుపుకోవాలి. కలుపుకున్నాక దీని మీద మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుంటూ కలుపుకోవాలండి. ఇలా మూత పెట్టుకుంటే మనకి అడుగు పట్టకుండా ఉంటుంది. ఉల్లిపాయలు అయితే అడుగు పట్టకుండా చక్కగా వేగుతాయండి. ఇవైతే బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలా వేగనీయాలి. కలుపుకుంటూ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగాలి. ఇప్పుడు ఇందులో ఏమో నేను ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. తర్వాత పసుపు ఒక అర స్పూన్ పసుపు వేసుకోవాలి. ఎందుకంటే ముందే మనం రొయ్యలు ఉడికేటప్పుడే కొంచెం పసుపు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఒక అర స్పూను పసుపు వేసుకున్నాను. ఒక స్పూను కారం పొడి వేసుకున్నాను. ఒక స్పూన్ మళ్ళీ కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ఆల్రెడీ మనం ఫస్టే సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ఒక స్పూన్ ధనియా పొడి వేసుకున్నాను. వేసుకొని మళ్ళీ ఇవి కూడా కొంచెం అలాగా మనం కలుపుకోవాలి. కింద పైన చక్కగా కలుపుకొని దీన్ని కూడా మూత పెట్టుకొని కలుపుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదండి, ఇది పచ్చివాసన పోయే వరకు చక్కగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు ఈ రొయ్యలు మనం పక్కన పెట్టుకున్నాం కదండి ఉడకబెట్టుకొని, అవి కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఇవి కూడా చక్కగా కిందకి పైకి అలాగా కలుపుతూ కొంచెం ఫ్రై అవనివ్వాలి. ఎందుకంటే ఇది రొయ్యలు ఫ్రై కదండి, ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. దీని మీద కూడా కొంచెం మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని మంట మరీ హైలో పెట్టుకుంటా మీడియంలో పెట్టుకొని మనం కలుపుతూ ఉండాలి. ఇలా మూత పెట్టుకుంటే ఏవి కూడా మనం వేసుకున్నవి అడుగు పట్టకుండా చక్కగా నీట్గా వేగుతాయండి. ఇప్పుడైతే ఇటువంటి రొయ్యలు అయితే వేగుతున్నాయి చక్కగా. ఇప్పుడేమో ఒక స్పూన్ గరం మసాలా పొడి వేసుకున్నాను నేను. వేసుకొని మళ్ళీ కింద పైన ఇలాగ చక్కగా కలుపుకోవాలి. ఇలా ఫ్రై ఫ్రై అవనివ్వాలి. ఇలాగా చక్కగా ఫ్రై అవుతున్నాయి. ఫ్రై అయితే అయిపోయి ఇప్పుడు దీంట్లో ఏమో కొత్తిమీర యాడ్ చేసుకుందామా. చాలా మంచి కలర్ వచ్చాయండి, సూపర్గా వేగాయి. ఈ రొయ్యలు ఫ్రై చూడండి ఎంత బాగా చేసుకున్నా. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగా చేసి బాగా వచ్చాయండి రొయ్యల ఫ్రై. చాలా బాగుంది, మంచి కలర్ వచ్చింది, చాలా బాగా వచ్చింది. కొత్తిమీర వేసుకొని చక్కగా కలుపుకున్నాను. కలుపుకున్నాక ఇలా ఈ రొయ్యల ఫ్రై కానీ మీకు నచ్చితే, ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Bye friends.